దొడ్డిదారి పోయింది అది. నేను అది ఇప్పుడు అంటున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం నేను సూటిగా చెప్తున్నా, ఎవడైతే దొడ్డిదారు మళ్లించారో అధికారిని బయటకు పట్టుకొచ్చి వాడిని ఖచ్చితంగా శిక్ష శిక్షించాలా. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ అన్న ఇట్లా జరగకుండా ఉంటుంది రైతులకి. అట్లాగే మళ్ళీ ఈ ఈ ఇబ్బంది జరుగుతుందనే ఉద్దేశంతో మళ్ళీ నరేంద్ర మోదీ గారు మళ్ళీ యాభై వేల మెట్రిక్ టన్నులు ఇప్పుడు రిలీజ్ చేసినారు. మళ్ళీ ఇప్పుడు అంతా వస్తుంది అదే ఈ అడిషనల్ అనమాట, ఎక్కువ ఇస్తున్నారు మనం, ఎందుకంటే రైతుల కోసం చూడలేక ఎక్కువ ఇస్తున్నాడు. ఇప్పుడు మనం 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 అర్థం చేసుకోవాలా. ఇప్పుడు సగం సగం
ఏం భయపడేదేంటికి?
మనము అర జ్ఞానంతో ఇట్లా ఉంటారు, అరెకుర అర జ్ఞానంతో తప్పుదో పట్టిస్తారు.
ఎన్ని టన్నులన్నా
ఏం లాభము? ఉన్న విషయం మాట్లాడుకోవాలి మనం, ఉన్న విషయం మాట్లాడుకోవాలా. ఆ వాడు చెక్ పోస్టే లేవు అప్పుడు, పెద్ద అంత వర్షం మనకు చెక్ పోస్టే లేవు. వర్షం ఇంకా పోయిందే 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 పోయిందే.
ఇప్పుడు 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 మనకు తెలియదు, మన భాగం ఆల్రెడీ తీసుకుపోయినారు.
ఇప్పుడు
ఆయన ఉన్నారు చూడు, రాత్రి రాత్రి పంపించినారు చెక్ పోస్ట్ కాడ
లేదు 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 ఇప్పుడు నరేంద్ర మోదీ గారు
మొత్తం లోన్ లోన్లు.
పెద్దనా నేనేమంటున్నా అంటే మీ పక్షాన మేము ప్రయత్నిస్తాము, ప్రశ్నిస్తాము ప్రశ్నిస్తాము అన్ని చెప్తున్నా కదా. నరేంద్ర మోదీ గారు మళ్ళీ యాభై వేల మెట్రిక్ టన్నులు మళ్ళీ మనకు సరిపోలేదు అనుకో మళ్ళీ పంపిస్తారు. ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఇబ్బంది ఏం లేదు. అయిపోయింది అనుకో మళ్ళీ పంపిస్తారు. కానీ ఒకటి ఏంటంటే మీరు నిదానంగా ప్రశాంతంగా తీసుకెళ్ళాలి నడిపేలా. మనకి యూరియా అయిపోయింది అనుకో మళ్ళీ వస్తుంది. కేవలం రైతులకు ఎప్పుడుగా చిట్ట చివరి వరకు కూడా మోదీ గారు పంపిస్తారు, ఇబ్బంది లేదు. కేవలం మన రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇదంతా ఇదంతా ఏంటంటే కృత్రిమ కొరత అంటారు దీన్ని. వీళ్ళు ఉన్నదాన్ని తీసుకుపోయి పక్క పక్క అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు కాబట్టి కృత్రిమ కొరత సృష్టించారు మాత్రమే ఇది. అయితే మనం ఏంటంటే రైతులు ఏమనుకుంటారు అంటే ఇస్తలేదేమో అని అపోహ మనకుంటది. వందకు వంద శాతము మనకి తొమ్మిది పాయింట్ నలభై మెట్రిక్ టన్నులు కాబట్టి పన్నెండు పాయింట్ ఇచ్చింది, అంటే పన్నెండు వేల మెట్రిక్ టన్నులు, పన్నెండు లక్షల వేల మెట్రిక్ టన్నులు ఇచ్చింది. కానీ ఎక్కడ అంత మనకు మనకు అంత అవసరం ఏముంటుంది చెప్పండి? పన్నెండు లక్షల మెట్రిక్ టన్నులు మన మన తెలంగాణలో ఎవరు వాడతాం వాడతామా? ఇప్పుడు ఎక్కడది అది? మళ్ళీ యాభై వేలు వచ్చి ఇవి ఎక్కడవే? మళ్ళీ బఫర్ స్టాక్ అనేది ఒకటి ఉంటుంది మనకి. అధికారికంగా ఇప్పుడు మీరు పోతారు, చిల్లలు కడతారు, ఎప్పుడు కట్టినామని మీ దగ్గర రిసిప్ట్ ఉంటుంది కదా. అట్లాగే బఫర్ స్టాక్ అనేది రాష్ట్ర ప్రభుత్వం బఫర్ స్టాక్ మెయింటైన్ చేయాలా. ఈరోజు అదే బఫర్ స్టాక్ మెయింటైన్ చేయమని అవ్వబ్బా మాకు ఇంత ఇదే తక్కువ ఇచ్చింది, కేంద్రం ఇచ్చేయలేదు అని చెప్పమని ఒక్క నాయకుడు చెప్తున్నాడా? ఏమనంటే యూరియా కొరత లేదు, వస్తారు యూరియా కొరత లేదు, మరి ఇదంతా కొరతనే కదా. కొరత ఇదంతా కొరత కాదా మరి? మరి ఇంత కొరత పెట్టుకుని మళ్ళీ కొరత లేదంటారు. మళ్ళీ పోయి సార్ మళ్ళీ కొంచెము మా రాష్ట్ర ప్రజలు ఎక్కువ వాడినారు, మాకు కొంచెం పంపండి సార్ అని అంటారు. మళ్ళీ ముందు వెనక నుంచి ఇక్కడ చేసిందే ముందరంతా చేసిందే చేసింటారు.
ఏ నువ్వే నా నల్ల పుట్ట.
మీ మీ పనులు మీరు చేసుకోండి, మీ పక్షాన మేము భారతీయ జనతా పార్టీ ఎప్పుడు మీ పక్షాన ఉంటాము, కొట్లాడతాం కూడా. మీకు ఏమో చివరి వరకు కూడా వచ్చేంత వరకు కూడా కొట్లాడతాం. మాది ఒకటే, ఎవరైతే తప్పుదో పట్టించి మన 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 రాష్ట్రానికి రావాల్సిన యూరియా పక్క పక్క పంపిస్తున్నారో అట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో బాధ్యులు ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళని శిక్షించాలి ఖచ్చితంగా. ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ టైం రైతులు ప్రశాంతంగా రావాలా, తీసుకుపోవాలా. ఇప్పుడు అరవై ఏళ్ళు మనం బాగా ఎంత ఇబ్బంది పడినాం, ఎంత ఇబ్బంది పడినాం, ఆ ఇబ్బంది ఉండకూడదని మా ఉద్దేశం అంతా. ఓకే పెద్దనా.